Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో, సంబంధాలలో, పనులలో కానీ ఏ విషయంలో అయినా మనము ఎవరిని నమ్ముకుంటున్నాం? మనుషుల్ని నమ్ముకుంటే మనం మోసపోతాం. కానీ దేవుణ్ణి నమ్ముకునగా ఆయన మన జీవితాల్లో కార్యాన్ని నెరవేర్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు Mr and Mrs Prabhakar uncle గారు, ప్రసన్న ఆంటీ గారు, వారు జగడగుంటిపాలెం, తెనాలి, గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభాకర్ అంకుల్ గారిని, ప్రసన్న ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. తండ్రి, వారిద్దరిని మీరు దీవించి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని బట్టి, కుమార్తె అనుషరాని, కుమారుడు అక్షయ్ కుమార్ కొరకే, అనుషరాని కుటుంబం కొరకే, అదేవిధంగా ప్రభా అక్షయ్ కుమార్ భవిష్యత్తు, వ్యాపారం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మీరే సహాయపడి మీరు బలపరచండి. సరైన మార్గంలో ప్రభా అక్షయ్ని మీరు నడిపించండి. కుటుంబం అంతటి ఆరోగ్యం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం ఆజ్ఞ. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం సూక్తి. క్రైస్తవులు మొదట సరైన మార్గాన్ని అనుసరించడం ద్వారా పునరుజ్జీవం ప్రారంభమవుతుంది మరియు తర్వాత ప్రపంచంలోకి వ్యాపిస్తుంది. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభా, ఈరోజు యేసు అనుచరులుగా ఈ దినమంతా మేము ఎవరి కొరకైతే ప్రాముఖ్యంగా 4 పూటలు ప్రార్థించామో వారందరి జీవితాల్లో కూడా ప్రభా ఈ వాగ్దానం నెరవేరులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
నే పాపిను ప్రభువా, నన్ను కావుమా దేవా. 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 కరుణాలవాల నీ మ్రోల నేల తలవాల్చి నిలిచేనులే. కరుణాలవాల నీ మ్రోల నేల తలవాల్చి నిలిచేనులే. దయచూడ చాలా దురితాల ద్రోణ, నీ సాటి దైవంబు వేరెవ్వరు, వేరెవ్వరు, వేరెవ్వరు. నే పాపిను ప్రభువా, నన్ను కావుమా దేవా. నే పాపిను ప్రభువా, నన్ను కావుమా దేవా.
విధానం కొరకై స్తోత్రాలు. కొంతమంది ప్రార్థన చేశారు, కొంతమంది ఆయా రీతిగా కానుకలు పంచారు. నాయనా, ఏ ఏ బిడ్డలు ఏ రీతిగా మీ పరిచర్యలో పాలుపంపులు పొందారు, వారందరినీ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మమ్మల్ని బట్టి నాయన పేస్టులు చేశారు, వాల్ పోస్ట్ అతికించారు, రాత్రులు సైకిల్ మీద ప్రయాణం చేశారు, కష్టపడ్డారు నాయన. ఆ ప్రియ బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది వారి చేతులు వారి గుప్పిలి విప్పి సహాయపడ్డారు నాయన. ఈ కూటాలు ఈ రీతిగా జరగాలి అని అంటే అనేక మంది బిడ్డల యొక్క ఆర్థిక ప్రోత్సాహాన్ని బట్టి ఈ కూటాలు జయప్రదం చేయడానికి మేనేజర్ గారు తండ్రి. అదే రీతిగా ప్రభువా, కొంతమంది ప్యూస్లో కూడా అనేక మంది కూర్చుని ఉండి ఉన్నారు నాయన. వారి సమయాన్ని వెచ్చించి వచ్చారు. వారందరి కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ రాత్రి సమయంలో అనారోగ్యంగా ఉన్న వారికి మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటున్నా. Diabetes, blood pressure, cancer, arthritis, rheumatic pains, ప్రభువా టైఫాయిడ్ నాయన, టీబీ, ట్యూబర్క్యులోసిస్, ప్రభువా దీర్ఘకాల వ్యాధులు, ప్రభువా నాయన మోకాళ్ళు నొప్పులు, కళ్ళు మసకలు నైనా, వృద్ధాప్యం వలన సైడ్ ఎఫెక్ట్స్ వలన వచ్చే బలహీనతలు నాయన, ఏ ఏ బాధల చేత ప్రియులు బాధపడుతున్నారో వారందరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ తమ్ముడు గిరి గారి యొక్క కుమారుడు నాయన ఫ్రాక్చర్ అయిన పరిస్థితుల్లో మీరు కాపాడుతూ వచ్చి బిడ్డలు మోహన్లో ఎవరైనా తండ్రి అనారోగ్యంగా ఉండి నిస్పృహ నిరాశల మధ్య ఉన్నట్లయితే ప్రభు మీ యొక్క స్వస్థత హస్తాన్ని వారిపై ఉంచండి. మీ హస్తంలో స్వస్థత ఉంది నాయన. మీరు పాడెను ముట్టారు. పాడెను ముట్టిన వెంటనే నా ఈ గ్రామంలో చనిపోయిన ఆ యొక్క బిడ్డలు లేచారు నాయన. మీ స్పర్శలో జీవం ఉంది నాయన. జీవం కలిగిన మీ స్పర్శ కొరకై ఈ రాత్రి సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ వస్త్రము చెంగులో నాయన స్వస్థత ఉంది ప్రభువా. విశ్వాసముతో 12 ఏళ్ళు రక్తస్రావంతో ఉన్న ఆ ప్రియ సహోదరి మీ వస్త్రము చెంగు ముట్టింది నాయన, చాలు. ఆమె రక్తదారు మీరు కనికరించండి, కాపాడండి ప్రభువా. చేరువచ్చిన పిల్లలందరినీ మీ యొక్క చేతుల్లో పెడుతున్నా. కొంతమంది వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా కూటాలు నడవలేక వచ్చారు నాయన. ఆ పిల్లలు దీవించండి స్వామి, సహాయం చేయండి. ప్రభావాన్ని మీరే పొందండి. యేసు ప్రభువారి పుణ్యనామమున స్తోత్రం చెల్లించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన యొక్క యేసు అంచెల పక్షుల నా హృదయపూర్వక వందనాలు నేను చెల్లిస్తున్నాను.
ఉంది అన్నట్టుగా మన జీవితాలు ఉండకూడదు. గొర్రె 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 తోక, గొర్రె తోక వెతులు ఎక్కడ చూసినా దానికి వెలుగు లేదు, పొలుగు లేదు. ఆ క్రైస్తవ జీవితాలు ఆ రీతిగా ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి మన యొక్క జీవితాల్లో from step to step, మెట్టు నుండి అధికమైన మెట్టు, from holiness to the higher holiness, from ఆత్మీయ జీవితంలో మనము పైకి ఎదగాలి. బిడ్డ పుట్టాడు, బిడ్డ పుట్టిన తర్వాత అతడు దొరుకుతాడు. అబ్బా, ఆ తల్లి అంటుంది కదా, బిడ్డ చూసి పాప లేదా బాబు దొర్లాడండి అంటుంది. ఆ యొక్క అవయవముల యొక్క ప్రతిష్టతను బట్టి తల్లిదండ్రులు ఎంతగానో సంతోషిస్తూ ఉంటారు. ప్రియుల, సంవత్సరాలు జరుగుతున్నాయి. నీ వయసు నాకు తెలియదు, కానీ మన యొక్క జీవితాలు సంవత్సరాలు జరుగుతున్నాయి. సంవత్సరాలు జరుగుతుండగా ఆత్మీయతలు కూడా మనం పెరగాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను, come to a higher plane. కనుక ఇక్కడికి ఎక్కినాము, ఇంతవరకు భూలోకంలో ఉన్నావు యోహాను, ఇప్పుడు ఉన్నతమైన అనుభవానికి నేను నిన్ను పిలుస్తున్నాను. నా ప్రియులారా, this new millennium, ఈ నూతన సహస్రాబ్దిలో చేరిన ప్రియ ఆఖరి ప్రసంగం నాది. కాబట్టి ఆఖరి ప్రసంగాన్ని నేను మనం చేసేది ఏమిటి అనగా, we must grow from maturity to the higher maturity. అనగా కనుక ఆ యొక్క పరిపక్వత నుండి అధికమైన పరిపక్వతలోనికి, పరిశుద్ధత నుండి అధికమైన పరిశుద్ధతలోనికి, కృప వెంబడి కృపలోనికి విశ్వాసి పెరగాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. Come to a higher plane. కనుక విశ్రాంతిని అనుభవించవలసిన యోహాను యొక్క జీవితంలో యోహాను ఎక్కడున్నాడు అనగా పత్మసు లంకలో ఉన్నట్టుగా మనం చూస్తాం. అందుకనే యోహాను ఆ యొక్క రోమా ప్రభుత్వం వారు ఏమి చేశారు అనగా యోహాను పట్టుకున్నారు. యోహాను పట్టుకుని కాగే చలచల చలచల కాగే నూనెలో యోహాను వేశారు. యోహాను వేసి యోహాను ఆ యొక్క నూనెలో ఉడుకుతున్నట్టుగా ఉండగా యోహాను బయటకు తీశారు. యోహాను యొక్క శరీరము కాలిపోయింది. యోహాను శరీరము ఆ వేడి నూనెలో ఉడికిపోయింది. యోహాను శరీరం ఆ యొక్క చర్మం బయటకు వచ్చింది. యోహాను చూస్తూ ఉంటే మనుషులు భయపడిపోయారు, భయపడిపోయారు. అటువంటి యోహాను పత్మసు లంకలో వేశారు. ఎందుకు పత్మసు మూడేశారు? పత్మసు ద్వీపము అనగా మన యొక్క దేశంలో అండమాన్ దీవులు ఉంటుంది. అటువంటి పత్మసు లంకలో వేశారు. అండమాన్ దీవుల్లో ఎవరు వేస్తారు? కనుక ఘోరమైన నేరం చేసే వారిని కనుక ఆ యొక్క అండమాన్ దీవుల్లో వేస్తారు. యోహాను ఏ పాపం చేశారు? ఎందుకు వేశారు యోహాను అనగా ఆయన రాస్తున్నాడు. చూడండి, యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం. ఎందుకు వచ్చుతున్నాడు? 9వ వచనం. దేవుని వాక్యము చెబుతుంది, దేవుని వాక్యము నిమిత్తము, యేసు గూర్చిన సాక్ష్యము నిమిత్తము నన్ను పత్మసు లంకలో పరవాసిగా వేశారు. నా ప్రియులారా, ఈ రాత్రి సమయంలో can we say నిమిత్తము ప్రభు కొరకు కష్టపడే వారిగా ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ ప్రభు కొరకు ఎక్కడైనా కష్టపడ్డావా? నీ ప్రభు కొరకు ఎక్కడైనా నష్టపడ్డావా? ప్రభు యొక్క సన్నిధానంలో మనం నిలబడవలసి ఉంటుంది. దయచేసి మాట మర్చిపోవద్దని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు నిన్ను ఎంతో దీవించాడు, దేవుడు నిన్ను ఎంతో దీవించాడు. నా తల్లిదండ్రులు కూలి పని చేసుకున్నారు. మా అమ్మ మీ మధ్య ఉంది. మా అమ్మ ఉదయం కాలం కూలికి వెళ్ళింది, సాయంకాలం డబ్బులు తెచ్చేది. కానీ కుండ ఎక్కడి పేదరికంలో నేను జీవించాను. మా అమ్మ పేడ తెచ్చి ఇల్లు అలిగేది. ఆ పేడ తెచ్చి ఇల్లు అలిగినప్పుడు ఆ యొక్క ఇల్లు గుమ్మం అది ఆరకపోతే గోని బట్ట వేసుకుని పడుకునే వాడిని ప్రియులారా. కనుక మా అమ్మ ఒక రోజున ఆ అల్యూమినియం ముడి దీపంలో కిరసనాలు కొనలేకపోతే నేను చదువుకునేది కాదు. కానీ ఈనాడు ఈ కృపను ప్రవహించాడు. ఈ షూట్ వేస్తున్నాను అనగా ఆయన కృప, ఆయన కృప. నా ప్రియ తల్లి, నా ప్రియ చెల్లి, నేను జ్ఞాపకం చేసిన, నీవు గోల్డెన్ స్పూన్తో పుట్టలే, బంగారం స్పూన్తో నీవు పుట్టలే. దేవుడు నిన్ను ప్రేమించాడు, దీవించాడు. You must be grateful to the Lord. దేవుడికి నీవు రుణపడి జీవించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. నాకు ఇటువంటి భర్తనిచ్చావు ప్రభువా, ఈ స్థాయిని ఇచ్చావు, భార్య అనుకోని నాకు ఇటువంటి భార్య ఇచ్చావు ప్రభువా, నీకు స్తోత్రాలు. నాకు ఉద్యోగాలు ఇచ్చావు ప్రభు, ఎంతో మంది ఉద్యోగం లేకుండా ఉంటున్నారు, దేవుడు నీకు ఉద్యోగాలు ఇచ్చాడు. దయచేసి కూర్చున్న వారికి నేను మనం చేసేది, దేవుడు నిన్ను ప్రేమించగా ఎన్నడూ నీ పట్టులెత్తి విరామని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేసిన. The more you are blessed, the more you are blessed, the more you must worship the Lord. The more you must say the thanks to the Lord. దేవుడికి నీవు స్తోత్రాలు చెల్లించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను అంటున్నాడు, నా ప్రభువు గురించి, నా ప్రభు యొక్క సాక్ష్యం గురించి నేను పత్మసు లంకలో నేను ప్రవాసమైతిని. నేను హైదరాబాద్లో మొదటి రోజున దాదాపు 12 గంటలకు నేను ప్రయాణం మొదలుపెట్టాను. చేయవద్దు ఆయన బిడ్డలు, నా భార్య నన్ను ఒక ప్రక్క అంటున్నారు. అయినప్పటికీ కూడా పిల్లల నా ప్రభు నిమిత్తము, నా ప్రభు యొక్క పరిస్థితి నిమిత్తము నేను ఈశ్వరుడు, నా ప్రభు నాకు సహాయం చేశాడు, నా ప్రభు నాతో ఉన్నాడు, నాకు భయం ఏంటి అని చెప్పి 11 గంటలు 11 గంటలు నిర్విరామంగా ప్రయాణించడానికి నా ప్రభు కృప చేశాడు. ఈ రాత్రి సమయంలో నేను మనం చేసిన, ఎన్నడైనా నీ ప్రభు కొరకు నువ్వు నష్టపోయావా? నీ ప్రభు కొరకు నువ్వు కష్టపడవా? ఇది ఒక తమ్ముడిని అడిగాను, తమ్ముడు నాతో కలిసి నువ్వు స్కూటర్ మీద వస్తావా, దయచేసి నేను కూటానికి వెళ్ళాలి అని నేను అడిగాను. ఆ తమ్ముడు నేను కలిసి స్కూటర్ మీద వెళ్తున్నాం. స్కూటర్ మీద వెళ్తుండగా కనుక నిర్మానుష్యంగా పంచర్ అయిన వెంటనే స్టెప్నీ లేదు, చక్రం లేదు. కాబట్టి పంచర్ అయిన ఆ యొక్క స్కూటర్లో నేను వస్తున్నాను, ఆయన వస్తున్నాడు, ఇద్దరు వస్తున్నాం, చెమటలు పడుతున్నాయి, ఈ యొక్క స్కూటర్ సరిగా కదులుతుందే. చివరికి నన్ను ఏమన్నాడంటే, జోషన్న సేవ కష్టమైతే నీ వెనకాల రాపోతున్నాను.
సేవ కష్టమైతే నీ అంత స్కూళ్ళు వదిలి తోస్తున్న సేవ కష్టమైపోయిందా? ప్రియులారా, నేను ఒక పునరుద్ధ చెప్పాను తమ్ముడు, మన కష్టాన్ని మన చెమటను ఎవరు చూసినా చూడకపోయినా మన ప్రభు వారు చూస్తున్నారు. ఈ రాత్రి సమయంలో నా ప్రియులారా, ప్రభుని కొరకు కష్టపడ్డా ఈ 2000 సంవత్సరాలు వరదలు వచ్చినప్పుడు ఆ గోదావరి నదిలో ఉన్న నీరంతా ఎర్రగా ఉంటుంది. దాన్ని తాగడానికి కనుక అదంతా మట్టిగా లేక అది ఎర్రగా ఉంటుంది, తాగలేము. అప్పుడు ఏం చేస్తామమ్మా? అప్పుడు ఏం చేస్తాం? ఆ యొక్క నీళ్ళను ఒక కుండలో తీసుకుని లేక నీళ్ళను బిందెలో తీసుకుని ఏం చేస్తాం అనగా, నేను చేసేవాడు కాబట్టి నేను చెబుతున్నాను, ఏం చేస్తాం అనగా ఒక ఇనుముగా గింజ తీసుకుని దానిలో పెట్టి అరగదీసి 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 అది కరగదీస్తే అది బద్దైపోయిన తర్వాత, అది బాగా అరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళంతా మురుగంతా అడుగున సెటిల్ అవుతుంది. పైకి మంచినీరు వస్తుంది, పైకి మంచినీరు తాగుతాం. ఆ ఇనుము గింజ అరగాలి, ఆ ఇనుము గింజ కరగాలి, ఆ ఇనుము గింజ అరిగితేనే కానీ, ఆ ఇనుము గింజ కరిగితేనే కానీ నీళ్లు మంచిగా ఉండదు. నా పిల్లల, ఈ దినాల్లో ఈ న్యూ మిలేనియంలో నువ్వు అరిగిపోవాలి, నువ్వు కరిగిపోవాలి, నువ్వు బద్దైపోవాలి, నీ ప్రభువు కొరకు నష్టపడాలి. నష్టపడితే కానీ ఇతరులకు మేలు ఉండదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇతరులు మేలు ఉండాలి అనగా నువ్వు కష్టపడటం ఈ రాత్రి సమయంలో తీర్మానం చేసుకో. మృగాలు కనుక విష సర్పాలు పురుగులు తన ముందంతా కనుక చాలా బీభత్సకరంగా దృశ్యం ఉండి ఉంటుంది. నేను ఆలోచిస్తున్నాను కదా, ఒక ప్రక్క పైన వయసు 95 సంవత్సరాలు, మరి ఒక ప్రక్క చర్మమంతా చీలిపోయింది. ముందు కనుక విష సర్పాలు కనుక పురుగులు కీటకాలు ముందు బీభత్సకరంగా ఉంది. ఆ సమయంలో యోహాను అనుకుంటాడు, ఎందుచేత నేను పత్మసు నగరంలోకి వచ్చాను, ఏ పొరపాటు చేశాను అని యోహాను కూడా ఇబ్బందులు, అనారోగ్యము అనుకోని రీతిగా నా భర్త అనారోగ్యము, అనుకోని రీతిగా నా భార్యకు అనారోగ్యము, అనుకోని రీతిగా నా బిడ్డ యాక్సిడెంట్, నా యొక్క జీవితంలో అనేక కష్టాలు నష్టాలు గుండా నేను వెళ్ళవలసి వస్తుంది కదా. నిస్పృహ నిరాశల మధ్య నా ఉద్యోగంలో తొందరలు, కనుక నా ఉద్యోగంలో తొందరలు, కొంతమంది సేవలో పిల్లలు సేవలో ఉంటారు, సేవ చేసేవాళ్ళంతా నా కలిసి అన్నాడు, అన్నా జోషన్న, ఈ సంఘంలో పనిచేయడం అంటే సిలువతో సమానం. కనుక ఈ పెద్దలంతా చిత్రవధం చేస్తారు, సేవ సులువు కాదు పిల్లలు. నేను ఈ రాత్రి సమయంలో జ్ఞాపకం చేస్తున్నా, కూర్చున్న వారు ఎవరు అయినా అమ్మ నిస్పృహ నిరాశ మధ్య నీ భర్త మరణించాడా? నీ కళ్ళ నిండా నీరు ఉందా? నీ భార్య మరణించిందా? నీ కళ్ళ నిండా నీరు ఉన్నదా? ఎదుగు వచ్చిన బిడ్డలు మరణించారా? తల్లిదండ్రులుగా మీలో కృంగుదల ఉందా? ఈ రాత్రి నేను మనం చేస్తున్నాను. నిస్పృహ నిరాశ మధ్య యోహాను ఉన్నాడు. కనుక వయసు పడింది యోహాను నిస్పృహ నిరాశ కృంగుదల మధ్య యోహాను చూడగా There was a disappointment. కాబట్టి నిరాశ, నిస్పృహ, అంధకారమైన పరిస్థితులు తన ముందు ఉన్నాయి. ఈనాడు దైవ అటెన్షన్, ఆ నీ జీవితంలో నిస్పృహ నిరాశ మధ్య ఉన్నావేమో, నీ భర్త మరణించాడేమో, నీ భార్య మరణించిందేమో, ఒకవేళ నీ భర్త బ్రతికున్నా ఒక త్రాగుబోతుగా రాత్రులు వచ్చి నిన్ను చిత్రహింస చేస్తున్నాడేమో. ఈ రాత్రి సమయంలో నేను మనవి చేస్తున్నాను. ఒక తమ్ముడు నాకు ఉత్తరం రాశాడు. ఏమని రాశాడు అనగా, అన్న, నా భార్య నేను కొన్ని సంవత్సరాలు మేము కాపురం చేశాం. మాకు ముగ్గురు పిల్లలు. I was state government officer. నేను స్టేట్ గవర్నమెంట్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా భార్య టీచర్గా పనిచేసింది. కాలం సుఖంగా వెళుతుంది అనుకున్నాను కదా. అవును, అనేక జీవితాలు కాలం సుఖంగా వెళ్తున్నప్పుడు మానవులు అనుకుంటారు, జీవితం అంతా ఎలా ఉంటుందేమో అని అనుకుంటారు. Life is not bed of roses. Life is not bed of roses. Sister, sister, brother ఉన్నాడా అనుకుంటున్నట్ట. Sister, sister, brother ఉన్నాడు చూసారా? Sister, sister, brother, brother. This is the Christian language. Christian language. Brother అంటూ సిస్టర్ అంటూ కొంపలు ముంచేస్తున్నారు అంతే. బ్రదర్ అంటారు, సిస్టర్ అంటారు, కొంపలు ముంచేస్తున్నారు. ఈ బ్రదర్ వెళ్ళి సిస్టర్తో అడుగుతున్నట్ట, సిస్టర్, సిస్టర్, బ్రదర్ ఉన్నాడా అంటే, ఈ సిస్టర్ ఏం చెప్పారు? ఈ సిస్టర్ ఏం చెప్పారు చెప్పండి? మా ఆయన గారు ఎక్కడ లేడు, ఆయన గారు ఎక్కడ లేడు అంటానికి బదులుగా ఈమె ఏమంటుందంటే, బ్రదర్, బ్రదర్, బ్రదర్ లేడు అంటుందంట. బ్రదర్, బ్రదర్, బ్రదర్ లేడు అంటుందంట. ఈమె బ్రదర్ అయినా చెప్పండి, ఈమె బ్రదరా? ఈ పెళ్లి చేసుకున్న భర్త అయితే ఈమంటుంది బ్రదర్, బ్రదర్, బ్రదర్ లేడు అంటుందంట. అప్పుడు ఊరుకోరు కదా, ఊరుకోరు కదా, వెళ్ళిపోరు కదా, బ్రదర్ లేనప్పుడు వెళ్ళిపోరు కదా. అలా ఊరుకోకుండా ఏమన్నాడంటే, సిస్టర్, సిస్టర్, బ్రదర్ లేడా? నేను ఇంటికి వచ్చినప్పుడు మీ బ్రదరు ఎవరితో ఆమెతో మాట్లాడడం చూశాను నేను, అయినా నాకెందుకు అని వెళ్ళిపోయాడు. చూసారా? అయినా నాకెందుకులే అని వెళ్ళిపోయాడు. ఈమె మాత్రమే ఉంచుకుంటామని మూతతో వస్తుంది మాట్లాడింది. వెనకాల ఏంటి చాలా సమయం అయిపోయింది. అయిపోతే 7 గంటల రోజు కాఫీ ఇచ్చేది, కాఫీ ఇవ్వడం లేదు, 7 గంటలు అయిపోయినా కాఫీ ఇవ్వడం లేదు అని అంటే అప్పుడు ఏమంటారు చెప్పడం? ఏమంటారు? కాఫీ ఇంకా పట్టలేక అన్నట్ట. ఏమైంది రోజు కాఫీ ఇచ్చినాను, కాఫీ ఇవ్వడం లేదు అని అన్నట్ట. అంటే ఏమంటారు చెప్పడం? మీరు చెప్పండి, ఆడవాళ్ళు చెప్పండి, మీరు ఏమంటారో చెప్పండి, మీరు ఆడగానే మీరు చెప్పండి అని చెప్పేసి చెప్పండి. ఏమంటారంటే, నేనే ఇవ్వాలా, నాకు కంప్లైంట్ తీసుకోవాడు అని అంటారు. అవును, వాడి యొక్క జీవితంలో వాడు చేసిన నష్టం ఏమిటంటే పుల్లేసేసాడంటే ఎవరితో మాట్లాడుతున్నాడు వాడి సంసారాన్ని పాడు చేశాడు. మిస్అండర్స్టాండింగ్ అనుకోకుండా ఎవరితో మాట్లాడాడు, వచ్చినప్పుడు సిస్టర్తోనే నిజంగా మాట్లాడాడేమో, కానీ జీవితంలో ఆ యొక్క అనుమానాన్ని పెట్టేశాడు, సంసారం పాడైపోయింది. ఆ క్రీస్తు పిలుస్తున్నాడు, ఇక్కడికి ఎక్కి రమ్ము. ఇంతవరకు ఎక్కడున్నావు యోహాను? కష్టాల్లో ఉన్నావు, నష్టాల్లో ఉన్నావు, పద్మశ్రమలో ఉన్నావు, పురుగుల మధ్య ఉన్నావు, శ్రమల మధ్య ఉన్నావు. యోహాను ఇక్కడికి ఎక్కి రమ్ము. 2000 సంవత్సరంలో పిల్లల ఆ ఉన్నతమైన అనుభవం కలిగాయి. ఆ కిరీటాన్ని తీసి మీ పాదములకు వేసి మిమ్మల్ని ఆరాధించి అనుభవంలోకి ప్రతి ఒక్కరిని నడిపించండి. ఈ రాత్రి వింటున్నానని కొంతమంది తాడపల్లి నుంచి వచ్చారని విన్నా, కొంతమంది కానూరు నుంచి వచ్చారని విన్నా, కొంతమంది ఆయా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారని విన్నా. బస్సులు ఉంటాయి, కొంతమంది చంటి బిడ్డలతో వచ్చారు. ప్రభువా, భుజాలు వేసుకుని వారిని నడిచి వెళ్ళారు నాయన. ఈ రాత్రి వారిని కనికరించండి ప్రభు, దీవెనలతో పంపించండి నాయన. సంతోషము, సమాధానం, శాంతి అయినా వారికి జీవితాలను వారికి చూపించండి. ప్రతి ఒక్కరిని పేరు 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 పేరున దీవించండి ప్రభు. ఘనత మహిమ ప్రభావాలు మీరే ఆరోపించుకోండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి. बोलो यीशु महाराज के, जल्दी आने वाले यीशु महाराज के, बोलो यीशु महाराज के। Thank you very much. May God bless you.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా.
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకొని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.